Chandrababu గారు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనుకుంటున్నారా? మళ్ళీ Jagan గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారా? లేదు Pawan kalyan గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నారా?
Chandrababu వస్తే బాగుంటుందండి.
Chandrababu గారు ఎందుకండి?
ఈ Jagan గారికి పరిపాలన చేత కాదండి.
ఉమ్.
ఈయనకి డబ్బులు దోసుకోవడం తప్ప ఎలా విద్యార్థులకు ఏం చేయాలి, భవిష్యత్తులో ఫ్యూచర్లో ఏదైతే బాగుంటుంది, ఏ ఇండస్ట్రీలో వస్తే బాగుంటుంది అని ఇవేమీ ఈయనకేం తెలియదండి.
ఉమ్. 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 ఉమ్.
ఈయనకి ఎలా దోసుకోవాలి, ఎలా దాచుకోవాలి తెలుసు తప్ప ఎలా గ్రోత్ ఎలా సంపాదించాలనేది ఈయనకైతే తెలియదు.
ఉమ్.
అది ఈయన వేస్ట్ అండి.
ఉమ్.
పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటే Chandrababu రావాలి, సంగనాగా పోవాలనుకుంటే Jagan రావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదే
ఎందుకంటారంటే మీరు మూడు రాజధానుల్లో ఒక రాజధాని మెయిన్ రాజధాని వైజాగ్ అంటున్నారు. మరి విశాఖని మెయిన్ రాజధానిగా చేస్తే మీ ప్రాంతం ఏమీ డెవలప్ అవ్వదు అనుకుంటున్నారా?
నాకు ఒకటే ఫ్యామిలీ, మూడు ఫ్యామిలీలు కాదు.
ఉమ్. ఉమ్.
నేను మూడు ఫ్యామిలీ మెయింటైన్ చేయాలా, ఒక ఫ్యామిలీ మెయింటైన్ చేయాలా?
ఉమ్.
మూడు మూడు రాజధానులు అనుకోండి, మూడు ఫ్యామిలీ మెయింటైన్ చేయాలి.
ఉమ్.
ఒకటి రాజధాని అనుకో, ఒకటే ఫ్యామిలీ మెయింటైన్ చేయాలి.
అంటే రా- రాజధానికి ఒక ఫ్యామిలీ పెడతారా?
అంతే కదా, అంతే కదా మరి, అంతే కదా.
అవసరం లేదంటారు.
ఒకటి ఉంటే మీకు అందం, మూడు ఉంటే దేనికండి?
ఉమ్. ఉమ్.
ముందు ఒకటి కట్టమానండి, అది బాగున్న తర్వాత అప్పుడు మిగతా డెవలప్ చేయమనండి.
ఉమ్.
మేము కాదనట్లు.
ఉమ్.
మూడు కాదు, జిల్లాకు రాజధాని పెట్టిన ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
ముందు ముందు మనకంటూ రాజధాని చెప్పుకోవాలి కదా మనం.
ఆ, ఆ, ఒకటి ఏది ఏదైతే బాగుంటుంది అనుకుంటున్నారు?
సెంటర్ పాయింట్ ఏది ఉంది ఇప్పుడు?
ఉమ్.
అటు నెల్లూరుకైనా, ఇటు విశాఖపట్నంకైనా, ఇటు చిత్తూరుకైనా సెంటర్ పాయింట్ ఏది ఉంది?
ఉమ్. ఉమ్.
సెంటర్ పాయింట్ అంటే ఎవరికి ఇబ్బంది ఉండదు.
ఉమ్.
ఎక్కడో నాకు నా వైజాగే, నా స్వార్థమే, కానీ చివరి కదా, వాళ్ళకి ఇబ్బంది కదా.
ఉమ్. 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 ఉమ్.
అదేంటే నాకు నాకు ఎయిట్ అవర్స్ జర్నీ.
అంటే మీ మీరు కూడా హ్యాపీ హ్యాపీగా లేరు ఒకవేళ వైజాగ్ రాజధాని అయినా మీ ఈ ప్రాంత వాసిగా.
అందరి గురించి ఆలోచిస్తున్నాం కదా, నా ఒక్కరి గురించి కాదు కదా, అందరి గురించి కదా.
Yes, very good.
అందరూ సెంటర్ పాయింట్ కాబట్టి నైట్ సాయంత్రం బయలుదేరి ఎయిట్ అవర్స్ డ్యూటీ, ఎవరికైనా ఎయిట్ అవర్స్ జర్నీ, ఎవరికైనా ట్రైన్ ఎక్కితే, అవును కదా. మాకంటే మా స్వార్థం కాదు కదా, అందరికీ ఉండాలి అది. ఏ రూపాయి తీసుకోకుండా రాజధాని కోసం ముప్పై మూడు ఎకరాలు ఇచ్చారంటే, ముప్పై మూడు వేల ఎకరాలు ఎక్కిచ్చారంటే ఎందుకు ఇచ్చారు? గవర్నమెంట్ ఏదో డెవలప్ చేస్తుంది, మనం అందరం బాగుంటాం కదండి కదా. కానీ అది వేస్ట్ కదా, అదంతా వేస్ట్ అయిపోయినట్టే కదా. అది
మరి ఇక్కడ మీ కరణం ధర్మశ్రీ గారు డెవలప్మెంట్ ఏం లేదంటారా ఇక్కడ?
ఆయనకు ఉందండి డెవలప్మెంట్, మిగతా వాళ్ళకి ఉండాలి కదా, జనాలకు ఉండాలి.
ఉమ్. ప్రజలకు ఏం లేదు. ఉమ్.
ఆయనకి డెవలప్మెంట్ ఉంది, మాకు లేదు కదా.
ఉమ్.
అది
ఈసారి అయితే ఎలా ఉండబోతుంది ఇక్కడ చోడవరం నియోజకవర్గం నుంచి ఏ జెండా ఎగిరే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి?
Tdp Janasena కలిసి ఉన్నాయండి, రెండులో ఏదొచ్చినా ఓకేనండి.
ఎస్. ఉమ్.
Chandrababu మాత్రం సీఎం అవ్వాలండి.
ఉమ్.
ఆయన అయితే పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి.
ఉమ్.
అది.